అమ్మో బుడ్డి పిల్లలు.
పిల్లలకు సర్రా
ఆ బుడ్డి దాటి ఉంది మమ్మీ, రాట్లా పిలుస్తుంటే. ఓమో
పుట్టిది తగ్గదు కాదు దరుగా
చూసిందా? అమ్మో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏయ్ ఏయ్ దా, ఏడబోయాటు అటేం పని నీకు?
దయట్రా రోడ్డు మీద ఏం పెత్తనం చేస్తున్నావు నువ్వు?
రోడ్డు మీద కాదు, వాళ్ళ ఏరియాకి వెళ్ళి పెత్తనాలు చేస్తుంది అమ్మగారు.
ఇక్కడ వాళ్ళ ఏరియాకి ఎందుకు వెళ్తాను నువ్వు చెప్పు. అమ్మ ముందు అన్నం పట్టవే నువ్వు. దయట్రా బుడ్డి, నువ్వు అక్కడ తిను. వాళ్ళ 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 తల్లి పిల్లలు వీళ్ళు తింటారు. నువ్వు తిను బుడ్డి, దా ఇక్కడ తిను.
ఓ ఏడెత్తుతారు ఏంటంటే ఇస్రాకుంటే, ఇస్రాకు అటుంటే ఇటు ఎత్తుతారే.
ఎందుకురా పిల్లలేది వచ్చువా?
పిల్లలు ఎందుకు రాదు మమ్మీ?
ఈ లోపల బ్లాక్ అమ్మకి మొన్న పెట్టలే నేను, పెట్టేసినప్పు మళ్ళీ నా వెనకాల పడేస్తున్నారని.
అది ఆ డబ్బా ఇచ్చి నేను పెట్టేసి వస్తాను. డబ్బా ఇవ్వు, లేట్ చేయ మాకు, మళ్ళీ వీళ్ళందరూ వస్తారు ఇప్పుడు.
ఇదిగో పట్టుకో. తినమ్మ దా, కాలు దెబ్బ తగిలిందా?
దా వస్తుండ్రా.
ఎంత షో చేసిండు.
ఆడా ఆడు కాదు మమ్మీ.
వాడే సన్నీ, నీకు తెలియదు కదా, వాడు కూడా వచ్చిండు పాలోడు వాడు, అర్థమైందా?
ఆహా
సర్లే వాడు రానే
రే నువ్వు ఇటారా, ఇట్రా నువ్వు.
రావద్దు బాయ్.
రే అని పిలు. రే ఏందిరా నువ్వు?
అంతే అంతగాదు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? తమ్మా మొత్తం ఊడ్చారు, క్లీన్ చేశారు.
ఎంత ఊడ్చినా ఇదిగో ఈ మట్టి రోడ్డు మీద కొత్తనే ఉంటుంది. రే నువ్వు ఇటారా రే, ఈడు వస్తున్నాడు మీ తెల్లోడు. ఇదిగో
అసలు ఎందుకు మొన్నట కనపడపోతేనేమో కనపడలేదు.
పా పా నువ్వు బా నువ్వు బా పా పద. దానికి ఆడబెట్టు. రైట్ రా నువ్వు ఏడబోతావు?
నాన్న ఇంకో పిల్ల లేదు.
ఇట నెల్లు ఉండాలి, ఇట నెల్లు ఉండాలి మమ్మీ. దీన్ని బాగా చూడు మమ్మీ.
నన్ను పోర డబ్బా ఇటువ్వా పిల్ల వచ్చింది ఇదైతే కత్త సాటు కదా కొన్ని కొన్ని నిన్నే ఎత్తుకున్నా ఆ బుడ్డిదాన్ని.
ఆ, ఎవరిని మమ్మీ?
అది కాముగా వచ్చి తింటుంది.
ఆ, హ్మ్.
ఎందుకు వాళ్ళు కాముగా తిన్నారంటే ఇందులో ఒక శత్రువు లేరు, గొడవ చేసేవాళ్ళు లేరు, అందుకని వీళ్ళు ప్రశాంతంగా తింటారు.
ఎవరు? ఆ.
ఇంకో బుడ్డమ్మ కూడా అంతే.
ఈరోజు అరవలేదు ఏంది గుడ్డిది?
ఏమో మరి ఎందుకని.
అసలు మామూలుగా అయితే అసలు ఆ బా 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 అనుకుంటూ వచ్చింది. దీని అరిపికే సగం మంది పరిగెత్తుకుంటూ వస్తారు.
గుడ్డమ్మ నువ్వు ఊరికి వెళ్తావా? మీ ఊరు వెళ్తావా? మీ అమ్మ నేను ఎక్కడ ఉంటాను ఇలా మరి నువ్వే కానీ మా అమ్మవే.
హ్మ్.
ఓంది పిల్లని తిన్నట్లేదు ఇంద్రా డబ్బు.
అదంతే.
ఈ కర్రోళ్ళు ఎక్కడున్నా అంతే, అది రెచ్చిపోతారు మళ్ళీ. అరాయ్ ఇట్లా ఇదిగో ఇట్లా
ఆడెందుకు ఆగుతాడు మమ్మీ? ఆడు చూడు పరిగెత్తుతాడు, పరిగెత్తుతాడు ఆడు.
వాడు తినేటప్పుడు మనం మంచి అన్నం తింటాం.
ఆ, పా వెళ్ళిపోదాం అయితే. ఆడు తినేటప్పుడే వెళ్ళాలి.
అదే అదే
ఈ మేడం గారికి ఇలా పెట్టాలి.
ఆపరేషన్ చేయించిన కాంచి అలా సాగించుకుంటుంది. పెడిగిరి ఏమో తెచ్చినా పోయేది
ఉమ్.
కొంచెం అంత.
వీళ్ళు వెనకాల వస్తారు మమ్మీ.
రావట్లేరా?
ఆ, వస్తారు అంటున్నా. అది ఆయన వెళ్ళి ఆయన వెనకాల ఎస్ఐ, వెనకాల వెళ్ళి ఆయన ఎస్ఐ ఆ బండి మీద వెళ్ళి వీడు వచ్చేసారు మమ్మీ.
వచ్చారా?
ఓ అమ్మ ఇది అమ్మ అందరూ వచ్చేసారు మమ్మీ.
అమ్మ సామాను
అది చూడు గొడవ మళ్ళీ.
అయిపోయింది అయిపోయింది.
ఏయ్ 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 ఆగు గద్దె. మా అమ్మ అయితే అటు సైడ్ వెళ్ళింది. ఇక ఆ లైట్లో రిఫ్లెక్షన్ కనపడుతుంది చూసా, అది అమ్మ అక్కడ ఉంది. దా వచ్చుతానండి. ఆ?
సరిపెట్టి వద్దులే, సరిపెట్టలే చేద్దాం డబ్బులు
ఆ, వీళ్ళు తినేస్తారు. అమ్మో బుడ్డి పిల్లలు. నువ్వు తొందరగా అంటే రా మమ్మీ, అదే అరుస్తుంది చూడు.
సరేనా?
ఆ, వీళ్ళు ముగ్గురు ఆడ తింటున్నారు. అసలు లైట్లు లేవు కూడా, ఏం కనిపించట్లే.
ఇస్రా తీసుకొచ్చాక పిల్లలు ఉన్నారు ఇద్దరు, ఎటు ఉరికారు?
పిల్లలు అక్కడే ఉన్నారు, ప్లేట్ కూడా ఉంది అక్కడ.
ఆ. మీ పిల్లెవరు? ఆ.
ఆ పిల్లే కంచే.
ఇద్దరిలో ఇందాక ఇద్దరిని చూసి ఏయ్ ఏయ్.
వెళ్ళు మరి, వెళ్ళి వెళ్ళి తినుకో.
ఆ, వెళ్ళి తిను, నిన్నెవరే అనలా.
పదండి.
ఉం.